శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి అదృష్టం కలగబోతుంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశోధనాత్మకంగా నాడీ గ్రంథాల ఆధారంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా రాశి చక్రంలో జాతకుడు యొక్క జన్మ రాశిని బట్టి తొమ్మిది గ్రహాలు, అంటే చంద్రుడున్న రాశి మీద కాబట్టి మిగతా ఎనిమిది గ్రహాలతో పాటు చంద్రుడు కూడా తన యొక్క సంచారంలో మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలగజేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైనా మనకు ఒక గ్రహం బాధిస్తుంది, ఇబ్బంది పెడుతుంది అనుకున్న సమయంలో ఆ గ్రహానికి శాంతి చేయించవలసి ఉంటుంది. అంటే ఇది పరిహార రూపంలో కానీ, దానం రూపంలో కానీ, జప రూపంలో కానీ, హోమం రూపంలో కానీ మనకి ఇబ్బంది పెట్టే గ్రహానికి పరిహారం చేయించుకుంటేనే మనకి అనుకూలంగా ఉపయోగంగా ఉండే గ్రహాలు మనకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాలకి పెద్దగా మనం ఈ జప దానా లాంటివి ఏం పెద్దగా అక్కర్లేదు. అయితే మనకి ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహం యొక్క అధిదేవత లేదంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవడం వల్ల, ఆరాధన చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ గ్రహం యాక్టివేట్ అయి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం పెద్ద టెక్నిక్ ఏంటంటే, అసలు జాతకుడికి గోచారరీత్యా నడుస్తున్నప్పుడు ఏ గ్రహం ఉపయోగపడుతుంది, ఏ గ్రహం ఇబ్బంది పెడుతుంది అని తెలుసుకొని ఆ గ్రహానికి తగు విధంగా పరిహారాలు చేసుకుంటే కంపల్సరీగా మనకి ఆ గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడి మనం పొందవలసినటువంటి శుభ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏ గ్రహం కూడా, ప్రతి గ్రహం కూడా శుభ ఫలితం ఇవ్వగలదు, అలాగే చెడు ఫలితం పాప ఫలితం కూడా ఇవ్వగలదు. ఏ స్థానంలో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా ఒక గ్రహం ముందుగా చెడు ఫలితాన్ని ఇచ్చిన తర్వాతే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మనం ముందుగా గమనించి అది సమయానుకూలంగా గ్రహాల యొక్క దృష్టిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ గ్రహానికి శాంతి చేయించుకోవాలి, ఏ గ్రహం యొక్క దేవతను ఆరాధించాలన్న విషయాన్ని మనం ఈ వీడియోలో కేవలం రాశి చక్రంలో అంటే మీ యొక్క జన్మరాశి ఆధారంగా తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరింత లోతైన ఫలితాలు కావాలంటే మాత్రం లగ్నాన్ని బట్టి, జరుగుతున్న దశను బట్టి, జరుగుతున్న దశను లగ్నంగా తీసుకొని అనేక రకాలుగా మనం ఆలోచించవలసి ఉంటుంది. ఇప్పుడు కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే గ్రహాల యొక్క స్థితిగతులు, స్థానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రహం కూడా వివాహ విషయంలో శుక్రుణ్ణి, వ్యాపార విషయంలో బుధుణ్ణి, ఆరోగ్య విషయంలో రవిని, ఇలాగ ప్రతి గ్రహాన్ని మనం ఆ గ్రహాల మీద గోచార సంచారాన్ని కూడా సంచారాన్ని కూడా తెలుసుకొని చేయవలసి ఉంటుంది. బట్ ఏమైనా మనసే ప్రధానం కాబట్టి చంద్రుడిని ఆధారంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందువలన ఏంటంటే ఈ వీడియోలో చెప్పిన విషయాన్ని కొంచెం జాగ్రత్తగా లోతుగా అర్థం చేసుకొని తగు విధంగా మీరు దాన్ని పరిహారం చేయించుకుంటే కంప్లీట్గా మీకు మరింత మేలైన ఉత్తమ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అదృష్టాన్ని కలిగించే ఏకైక గ్రహం శనిగ్రహం. జీవితంలో శనిగ్రహ అనుగ్రహం ఉంటే మిగతా అన్ని గ్రహాలు కూడా మనకు అనుకూలిస్తాయి. వాటి జీవితంలో తిరుగు లేకుండా ఆ సంవత్సరం నడుస్తూ ఉంటుంది. మరి పదకొండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మీకు ఎస్పెషల్లీ వృషభ రాశి వారికి వృత్తిలో స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. స్థిరమైన ఆదాయం లభించడం జరుగుతూ ఉంటుంది. ముందుగా ఈ శని భగవానుడు వృషభ రాశి వారికి భాగ్య రాజ్యస్థానాలకి కారకత్వం వహిస్తూ ఉంటాడు. అంటే ఒక విధంగా డైరెక్ట్గా భాగ్య రాజ్యాధిపతి యోగాన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాడు. అలాగే ఈ రాశి వారికి శని యోగకారకుడు. అందువలన మీరు శని భగవానుని ఎంత ప్రసన్నం చేసుకుంటే మీ జీవితంలో అంత అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. భాగ్యాధిపతిగా అదృష్టాన్ని కలగజేయడం జరుగుతుంది. రాజ్యాధిపతిగా వృత్తిలో అభివృద్ధి, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం జరుగుతూ ఉంటుంది. అయితే కంపల్సరీగా శనిని మీరు ప్రసన్నం చేసుకోవాలంటే ముందు మీరు క్రమశిక్షణతో వ్యవహరించవలసి ఉంటుంది. వీలైతే మరి ప్రతిరోజు కూడా ఎంత ఏ స్థితిలో ఉన్నా సరే సూర్యోదయానికి ముందే, అంటే బ్రహ్మముహూర్తంలో అది లేకొచ్చు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి అంత ఉపయోగపడవచ్చు. బిఫోర్ సన్ రైజ్ ఆరు గంటలకి మీరు ఖచ్చితంగా లెగవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. రాత్రి వీలైనంత తొందరగా మేల్కోకుండా పడుకోవడం మంచిది. ఈ విధంగా దినచర్య ముందు ప్రారంభిస్తే మీ యొక్క శని యాక్టివేట్ అయ్యి లాభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శారీరక శ్రమ చేయవలసి ఉంటుంది. రోజుకి ఒక నలభై నిమిషాలు గంటన్నా సరే సాధ్యమైనంత వరకు చిన్న చిన్న పనులు స్వయంగా చేసుకోవడం, దగ్గరగా ఉన్నప్పుడు అవి నడిచి క్రమశిక్షణతో చేసుకోవడం, ఇవన్నీ అసిస్టెంట్లు ఉపయోగించకుండా పెద్దవాళ్ళని వేధించకుండా సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం వల్ల కూడా ఉపయోగపడుతుంది. మరి మీ మీ స్థాయిని బట్టి నిరంతరం అంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా చదువుకోవచ్చు. ఓం నమశివాయ అనే మంత్రాన్ని కానీ, మీ ఇష్టదైవాన్ని కానీ ఎవరినైనా సరే అలాగా తలుచుకుంటూ ఉంటూ మంచి కార్యక్రమాలకి ప్రోత్సహించడం, వృద్ధుల్ని సేవించడం, ఈ విధంగా చేసుకుంటే మీకు శని అఖండ ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అత తర్వాత ఎంతో కొంత రాహు కూడా మీకు దశమ స్థానంలో అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి మీకు సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, రైల్వే ఇండస్ట్రీలో ఉన్నవారు కానీ, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి రాహు కూడా ఈ సంవత్సరం అంతా కూడా డిసెంబర్ ఐదు దాకా యోగించే స్థితిలోనే ఉన్నాడు. ఉపజయ రాశి కాబట్టి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త యంత్రాలను ఉపయోగించడం, పెద్ద పెద్ద సంస్థల్లో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అయితే రాహుని ప్రసన్నం చేసుకోవాలంటే మీరు అమ్మవారిని తప్పకుండా ఆరాధించవలసి ఉంటుంది. చండీ అమ్మవారిని కానీ, దుర్గా అమ్మవారిని కానీ, సో ఏదైనా దశ మహావిద్యల్లో ఒక ఒకరిని కానీ, నవదుర్గల్లో ఒకరిని కానీ కంప్లీట్గా సేవించడం వల్ల కనీసం ఒకసారి అంటే ఈ సంవత్సరంలో ఒకసారైనా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో, శక్తిపీఠంలో ఈ చండీ హోమం లాంటిది చేయించుకొని అక్కడ ఒక రోజు నిద్ర చేసి అమ్మవారిని మనసావాచ నమ్మడం వల్ల రాహు మీకు ఉపయోగపడి రాహు ఇచ్చే ఐశ్వర్యం ఒకేసారి వంద రెట్ల పైన ఇచ్చే స్తోమత రాహుకి రావడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల రాహుని మీరు ప్రసన్నం చేసుకుంటే మీరు ఏ రూపంలో ధనం సంపాదించినా, అది అక్రమంగానో అన్యాయంగా ఏ విధంగా ధనం సంపాదించినా అది మీకు కాపాడే విధంగా అమ్మవారిని మిమ్మల్ని రక్షించడం జరుగుతూ ఉంటుంది. బట్ రాహు ఎప్పుడు కూడా అక్రమ సంపాదనకు పాటుపడుతుంటాడు కాబట్టి సంపాదన అయితే ఇస్తాడు, కానీ చివరిలో మళ్ళీ దానికి తగ్గ పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. దానికి సిద్ధమైనప్పుడు మాత్రమే మీరు ఈ విధమైన అన్యాయార్జనకి వెళ్ళవలసి ఉంటుంది. బట్ కానీ నిజాయితీగా ఆర్జిస్తే కంప్లీట్గా మీకు అమ్మవారు మీరు నిజాయితీగా ఆర్జించిన ధనాన్ని అనేక రెట్లు పెంచడానికి సహకరిస్తూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా మీరు ఈ సంవత్సరం అంతా కూడా అటు రాహుగ్రహ అనుగ్రహం అలాగే శనిగ్రహ అనుగ్రహం కంప్లీట్గా పొందవలసి ఉంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీ, స్పెక్యులేషను, జోదం, పేకాట జోలికైతే వెళ్ళొద్దు. వీలైతే ప్రతి శనివారం హనుమాన్ టెంపుల్ కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ దర్శించడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టంగా మారే అవకాశం ఉన్నది. గ్రహాల యొక్క అనుగ్రహం, ఆగ్రహం ఏదైనా సరే ప్రతి జాతకుడి మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ విధి విధానంగా వారి యొక్క ఆచారాన్ని బట్టి కంప్లీట్గా సూర్య నమస్కారం ఒకటి ప్రతిరోజు రెగ్యులర్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఏదో మంచం మీద ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎగ్జామ్షన్ తప్ప ఓపిక ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ సూర్య నమస్కారం అన్నది చేసుకోవడం వల్ల చాలా సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత గోసేవ అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే గోసేవ అంటే ఏదో ఒకటి గోశాల నిర్వహిస్తూ ఉంటారు పెద్దలు. అక్కడికి వెళ్ళి ఏదో ఆవుకో బెల్లం మొక్కో అటుకులో అది కాదు సేవ అంటే. శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి పరిసరాలు, మన ఇల్లు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో గోవు యొక్క ఆ పరిసరాలు అన్నీ శుభ్రంగా నీట్గా పెట్టి గోవుకి ఏదన్నా చల్లని గాలి తగిలేలాగో ఈ దోమలు ఈగల నుంచి బాధపడకుండా వెరీ నీట్గా మనం ఎలాగైతే ఉంటామో ఆ గోవుకు కూడా అటువంటి సదుపాయం పెట్టిన తర్వాత దాని తర్వాత ఆవుకి ఇవ్వాల్సినటువంటి ఆహారం ఆహారం ఏమన్నా అది పరిశుద్ధమైనది అంటే ఏదైనా మిగిలిపోయిందో ఇంకోటో అలా కాకుండా శ్రద్ధగా మన పెద్దలకి పూర్వీకులకి దేవునికి ఏ విధంగా నైవేద్యం తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసి ఇది నానబెట్టాం మొలకలు ఏదన్నా సరే దాంట్లో ప్యూరిటీగా మీ అమ్మగారికి ఏ విధంగా పెడతారో ఆ విధంగా ఆ గోవుకి ఆహారం కూడా శుభ్రమైన ఒక ఇస్తిరాకులో చక్కగా పెట్టి ఆ ఆవు తింటున్నప్పుడు మరి ఒక మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ఆమె ఆ గోవు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా చేసుకుంటూ కంప్లీట్గా ఈ రెండు చేసుకుంటే చాలు, మిగతా అన్ని సకల దేవతల్ని పొందే అనురాగం వస్తుంది. దాని తర్వాత చాలామంది ఈ మధ్యకాలంలో ఎవరైతే మీ కుటుంబంలో ఉంటారో, తల్లి ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, అత్తగారు మామగారు ఉండొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎంత కోపం ఉన్నా వారిని ఆకలితో మాత్రం ఉండనివ్వకండి, ఆకలితో మాత్రం ఉండనివ్వకండి. నాలుగు పూట్ల వారికి కనీసం ఈ బిస్కెట్లో ఏ ఆహారమో ఏదో పెట్టాలి తప్ప ఒకరి మీద ఒకరి కోపం చూపిస్తూ ఎక్కువగా ఈ మధ్యకాలంలో అత్తమామల్ని ద్వేషించడం, సరైనటువంటి ఆహారం పెట్టకపోవడం, అలాగే మీ పిల్లలకి వాళ్ళ మీద ద్వేషం పెంచే విధంగా మాటలు చెప్పడం, ఇవి మీ కుటుంబం యొక్క పతనానికి కారణమవుతుంటుంది. ఫ్యూచర్లో మీ పిల్లలు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారవడానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇవన్నీ కొంతమందికి చాలా కొత్తగా అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఇది జరుగుతుంది. వీటిని ముందు మీరు కట్టడి చేసుకోగలిగితే, అంటే కొన్ని సందర్భాల్లో అది భర్తకు తెలియపోవచ్చు, కొన్ని సందర్భాల్లో భార్యకి తెలియపోవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ దేవతల్ని మీరు అశ్రద్ధ చేసినప్పుడు మీకు ఏ విధంగా అది ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాల్ని మీరు పాటించండి, ధర్మాన్ని కాపాడండి. అయితే మీ తల్లిదండ్రుల్ని అత్తమామల్ని కాకుండా మీ చుట్టుపక్కల ఎవరన్నా, అంటే మనకు సేవ చేస్తున్న వాళ్ళు, మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, కనీసం ఇరుగు పొరుగు వాళ్ళు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆకలితో ఉంటే అది ఎవరికి కూడా రా రాణించదు, దేశానికి కూడా అంత క్షేమం కాదు. సో ఈ చిన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు అదృష్టవంతులుగా మారడం, అన్నపూర్ణగా మారడం జరుగుతుంది. స్వస్తి.